Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో super tasty spring onion tomato chutney అనమాట. ఈ చట్నీని మనము అన్నంతో తినేసేయచ్చు, చపాతీస్తో తినేయచ్చు, దోశతో కూడా తినేసేయచ్చు అనమాట. అంత బాగుంటుంది. సో మరి ఈ పచ్చడి చేసుకోవడానికి ముందుగా మనం ఇట్లా పండుగ ఉన్న టమాటాలను తీసుకోవాలి. వాటిని శుభ్రంగా వాష్ చేసేసి అట్లా కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసేయాలన్నమాట. చూస్తున్నారు కదా, వీటిని మగ్గించుకోవాలి మనం ఆయిల్లో. అంతే, ఇవి ఒక పావు కేజీ వరకు ఉంటాయన్నమాట. సో ముక్కలన్నీ కట్ చేసిన తర్వాత మనం స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి దాంట్లోకి ఒక గుప్పెడు పల్లీలను వేయించుకోవాలి. దాంట్లోకి ఒక స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసి వేయించుకోవాలి. వీటిని మనం ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ పోసేసి పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇక్కడ మీరు ఈ పచ్చడి కోసం ఎండుమిర్చి కూడా యూజ్ చేసేసుకోవచ్చు, మన దగ్గర ఏది ఉంటే అది వేసుకోవాలి. తర్వాత దాంట్లోనే కొన్ని ఎల్లిపాయలు కూడా వేసేసుకొని ఇప్పుడు కట్ చేసిన టమాటాలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసుకొని మంచిగా మగ్గించాలన్నమాట. ఇవి తొందరగా మగ్గడానికి సాల్ట్ నేను ఇప్పుడే వేసేస్తున్నాను, మీరు కూడా అప్పుడే వేసేయండి. తర్వాత వేస్తా అంటే అవి తొందరగా ఉడకదనమాట, అందుకని. సో టమాటాలు చూస్తున్నారు కదా, మంచిగా కొంచెం అట్లా మగ్గిన తర్వాత చింతపండు కూడా ఒక నిమ్మకాయ సైజ్ అంతా వేసేసుకోవాలి. ఇప్పుడే వేసేసి కలిపేసి ఇంకా మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇది చల్లగడానికి మనం పక్కన పెట్టేసేయాలి. ఇంకా చల్లగైన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇక్కడ పల్లీలు ఇంకా జీలకర్ర ఉంది కదా, వాటిని ఫస్ట్ గ్రైండ్ చేసేసుకోవాలి. తర్వాత దాంట్లోకి ఈ టమాటో పచ్చిమిర్చి అంతా వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. సాల్ట్ ఆల్రెడీ వేసినాం కదా, సో మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు. సో చూస్తున్నారు కదా, పచ్చడిని ఇట్లా మంచి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని ఆయిల్ పోసేసుకోవాలి. దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంకా పోపుకి ఏమేమి వేస్తామో అవన్నీ వేసేసుకోవాలి. ఇక్కడ ఎల్లిపాయలు, కరివేపాకు, కొంచెం ఆనియన్స్, తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవాలన్నమాట. మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే అనమాట. స్ప్రింగ్ ఆనియన్ ఒక 4 కట్టలు అనమాట. సో అది నేను కట్ చేసేటప్పుడు చూపించలేదు, జస్ట్ కట్ చేసిన తర్వాత ఇక చూపించేస్తున్నాను మీకు. ఈ తాలింపులో ఈ స్ప్రింగ్ ఆనియన్ వేసేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి, స్ప్రింగ్ ఆనియన్ తొందరగా మగ్గడానికి అనమాట. సో చూసినారు కదా, కొంచెం పసుపు కూడా వేసేసుకొని అది మంచిగా మగ్గిన తర్వాత గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడిని వేసేసుకొని కలిపేసుకుంటే మనకి స్ప్రింగ్ ఆనియన్ టమాటో పచ్చడి అయితే ఇట్లా రెడీ అయిపోతుంది అనమాట. సో అంతే, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయాలి. జస్ట్ ఒక 2 నిమిషాలు మనం నూనెలో మగ్గించుకుంటే సరిపోతుంది. అంతే, ఇంకా ఎంతో టేస్టీ అయిన స్ప్రింగ్ ఆనియన్ టమాటో పచ్చడి మీరు కూడా ఇట్లా తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్, రోటీ, ఇంకా టిఫిన్స్, దోశల్లోకి కూడా చాలా బాగుంటుంది అనమాట. సో వీడియో నచ్చితే తప్పకుండా like, share and subscribe. Thanks for watching. Bye bye.